Welcome to N S T V. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
amalapuram నియోజకవర్గం ఉప్పలగుప్తం మండలం గోపవరం బెస్తవారి గ్రామంలో ఎన్డీఏ కూటమి విజయోత్సవ సందర్భంగా తెలుగుదేశం, జనసేన, బీజేపీ పార్టీ నాయకులు, కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొని కాబోయే ముఖ్యమంత్రి గారికి ఆంధ్రప్రదేశ్లో అత్యధిక మెజారిటీతో గెలుపొందిన ఎంపీలకు, ఎమ్మెల్యేలకు శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ విజయోత్సవ సభలో మాజీ ఎంపీ, ఎమ్మెల్యే శ్రీ ఐతావత్తుల బుచ్చు మహేశ్వరరావు, జనసేన నాయకులు ఆకుల బుజ్జి, ఐతాబత్తుల వెంకటకృష్ణారావు, ఇసుకపట్ల రఘుబాబు, పెమ్మిరెడ్డి సత్తికొండ, ఆకుల రమణ, మాజీ ఎంపీటీసీ సాయిబాబా నాయకులు, కార్యకర్తలు పాల్గొని ఈ సందర్భంగా మాట్లాడిన జనసేన నాయకులు అత్తాబత్తుల ఉమామహేశ్వరరావు.
కానీ అలాగే మరి దళితులకు సంబంధించిన ఇరవై ఏడు పథకాలు రద్దు చేయడం కానీ, డాక్టర్ సుధాకర్ని మాస్క్ అడిగినందుకు గొడ్డలు తీసి పిచ్చోడిని చేసి చంపేసిన సందర్భం కానీ, అలాగే ఇసుక అక్రమాల గురించి ప్రశ్నించిన వరప్రసాద్ని పోలీస్ స్టేషన్లోనే గుండు కొట్టించిన సందర్భం, అలాగే ఒక ఎమ్మెల్సీ అనంతబాబు ఒక దళితుడిని చంపేసి డోలివరీ డోర్ డెలివరీ చేసిన ఏ విధమైనటువంటి చర్యలు ఈ రోజుకి తీసుకున్నటువంటి సందర్భంలో, అదే కాకుండా ప్రశ్నించే వాడిని బాధితుల మీద కేసులు పెట్టిన సందర్భం మనం అనేకం చూసాం. ఇవన్నీ చూసుకుని మరి జగన్మోహన్ రెడ్డి నాకు నూట యాభై ఒక్క సీట్లు అధికారం ఇచ్చారు, వ్యవస్థలన్నీ నా గుప్పిట్లోనే ఉండాలి, జనం అందరం నయం చెప్పినట్టే నడుచుకోవాలనేటువంటి ఒక నియంత్రిత ధోరణిలో నడిచిన సందర్భంగా ప్రజలందరూ సహనం నశించి మరి ప్రభుత్వాన్ని ఇంటికి పంపించాలని కృతనిశ్చయంతో మరి ఈవేళ అఖండ మెజారిటీ ఇచ్చి గెలిపించినందుకు మీ అందరికీ పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మరి.